రైతన్న నమస్తే, నా పేరు బైత naveen, మీరు చూస్తున్నది Naveenavyavasayam YouTube channel. ముఖ్యంగా రైతన్నలు వరి కోసిన తర్వాత కొయ్యకాలకు సంబంధించినటువంటి గడ్డి ఏదైతే ఉంటుందో దాన్ని అందరు రైతులు కూడా అంటుపెట్టాలని చూస్తారు. అయితే ఇలాంటి కొయ్యకాల గడ్డిని అంటుపెట్టడం వల్ల రైతులకు లాభమా నష్టమా? లాభం అయితే ఏ రకంగా ఉంటుంది, నష్టమైతే ఏ రకంగా ఉంటుంది? మరి ఇదంతా దీని అంతటిని అధిగమించాలంటే మనం ఏం చేయాలి? రైతులు పంటలు కోసిన తర్వాత, వరి పంటను కోసిన తర్వాత ఆ కొయ్యకాలు ఏదైతే ఉంటుందో ఆ కొయ్యకాలను అందరూ రైతులు కూడా చేస్తున్నటువంటి పెద్ద తప్పు ఏంటంటే కొయ్యకాలను ఈ విధంగా అంటుపెట్టడం. ఈ విధంగా అంటుపెట్టడం వల్ల లాభాల కంటే ఎక్కువ నష్టాలే ఉంటున్నాయి. ఈ విషయం రైతులకు తెలియదు కాబట్టి చాలా పెద్ద మొత్తంలో నష్టపోవాల్సిన పరిస్థితి రైతులు ఏర్పడుతూ ఉంది రానున్న పంట కాలంలో. పంట పొలాలను అంటుపెట్టడం వల్ల భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు చనిపోవడంతో పాటు భూసారం తగ్గిపోతుంది. భూమికి సూక్ష్మజీవులే జీవం లాంటివి కాబట్టి ఈ సూక్ష్మజీవులే చనిపోతున్నాయి కాబట్టి భూసారం తగ్గిపోతుంది. ఈ విధంగా అంటుపెట్టడం వల్ల సూక్ష్మజీవులు చనిపోవడం వల్ల రానున్న పంటకు దిగుబడి కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ వాయువులు వృద్ధి చెందుతూ వాతావరణ కాలుష్యం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. పంట పొలాలను ఈ విధంగా వరిగడ్డిని అంటుపెట్టడం వల్ల మరి లాభం ఏంది? ఒకే ఒక లాభము, కూలీల భారం తగ్గుతుంది, వరి గడ్డి తొందరగా ఒక వైపుకు పోతుంది. అదొక్కటే లాభం మాత్రం, మిగిలిందంతా నష్టాలే. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఈ విధంగా పంటను కాలబెట్టడం ద్వారా జరిమానాలు కూడా విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ పంట పొలాలను అంటుపెట్టకుండా ఉండడమే మంచిదని, నష్టం ఎక్కువ జరుగుతుంది, లాభం తక్కువ జరుగుతుందని తెలియజేస్తున్నాం. మరి ఈ విధంగా జరగకుండా మనం ఏం చేయాలి? పశుగ్రాసానికి వాడుకోవచ్చు, వర్మీ కంపోస్ట్గా వాడుకోవచ్చు, ఇంకే విధంగానైనా మేతకు వాడుకునే విధంగా కూడా చేసుకోవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించాలని కోరుతున్నాను. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం చూస్తూనే ఉండండి Naveenavyavasayam YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.